స్వతంత్రం వచ్చి కనీసము డెబ్బై సంవత్సరాలు అవుతుంది బీసీ కులగణన మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణన చేసి రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి హామీ ప్రకారము మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కులగ సర్వే చేయించి కులగణన చేసి ఎవరికి తప్పులు లేకుండా తప్పులు లేకుండా నిక్పంగా నిశ్చయంగా కరెక్ట్ చేసి కరెక్ట్ చేసి ఎలా అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ కు చేసి పంపించడం జరిగింది అట్లాగే రాష్ట్రపతి కూడా వర్పించారు ఈ బీజేపీ వాళ్ళు దొంగ వైఖరితోటి మహేష్ మన ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణలో ఒక మాట ఢిల్లీలో ఒక మాట మాట్లాడుతున్నారు వీళ్ళందరి తలలు వంచి ఇవాళ బీసీ బీసీలకు నలభై రెండు శాతము రిజర్వేషన్ తేవాలని చెప్పి మూడు రోజుల ప్రోగ్రామ్ ప్రోగ్రాం చేస్తున్నా కనుక అందరం పోయి బీజేపీకి మెడలు వచ్చి బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు మరియు అట్లాగే మహేష్ కుమార్ గౌడు గారి ఆధ్వర్యంలో మన ఇన్ఛార్జ్ అనేటువంటి నటరాజన్ గారి ఆధ్వర్యంలో కనీసం వెయ్యి రెండు వేల మందిని ధర్నా భోగ్రాము మూడు రోజులు చేసి బీజేపీ గవర్నమెంట్ బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఊహించుకున్నాం రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని దానికి ఏ రకంగా చేయాలనేది ఫస్ట్ మొదటి పెడతాగా అరవై చేయడం జరిగింది దాని ద్వారా యాభై సుమారుగా యాభై ఆరు పర్సెంట్ ఫీసీలు రావడం జరిగింది మళ్ళీ రెండో విడత కూడా ఇరవై రోజులు చేయడం జరిగింది దాంట్లో సుమారుగా నైంటీ సిక్స్ పాయింట్ నైన్టీ సెవెన్ పర్సెంట్ వరకు కులగణ చేయడం జరిగింది ఖచ్చితమైన నిర్ధారణ చేయడం జరిగింది దాంట్లో ఎలాంటి తప్పులు లేవు భవిష్యత్తులో కూడా ఇంకేదన్నా ఎక్కువ తప్పు ఉంటే వన్ టూ అంటే జీరో పర్సెంట్ మాత్రమే వస్తుంది దాన్ని బట్టి అసెంబ్లీ తీర్మానం చేసి చట్ట సభలకు పంపేయడం జరిగింది గవర్నర్ తీర్మానం కూడా చేయడం జరిగింది దీన్ని రాష్ట్రపతికి పంపేయడం జరిగింది రాష్ట్రపతి నుంచి నైన్ నైన్త్ షెడ్యూల్లో తీసుకొని చట్టబద్ధత కల్పించుకోవాల్సిన అవసరం ఉంది మరి ఒకటి ఆర్డినెన్స్ ద్వారా కూడా కావాలని గవర్నర్కి ఇవ్వడం జరిగింది ఇది కూడా అన్ని పద్ధతి ప్రకారం చేయడం జరిగింది ఇక్కడ టీఆర్ఎస్ బీజేపీ అసెంబ్లీలు తీర్మానంలో ఏకగ్రీవంగా సపోర్ట్ చేయడం జరిగింది కానీ ఢిల్లీకి పోయిన తర్వాత వాళ్ళు మడవి తిప్పి వస్తున్నారు ఎందుకు కారణం అంటే మైనార్టీ ముస్లిం తీసుకురావడం జరుగుతుంది మైనార్టీ ముస్లింలు ఈరోజు కాదు పద్దెనిమిది వందల తొంభై అంటే బ్రిటిష్ కాలం నుంచి కూడా వాళ్ళు బీసీ కుల గణలో ఉన్నారు అది కాకుండా వాళ్ళు పాలి పాలించే బీజేపీ ప్రాంతాల పాలించే ప్రాంతాలమైనా గుజరాత్ అయినా ఉత్తరప్రదేశ్ అయినా బీహార్ అయినా ఎక్కడైనా కూడా వాళ్ళు కలిపే ఉన్నది బీసీలతో మైనార్టీలు కలిసి ఉన్నారు కానీ ఇక్కడ కావాలని రాజకీయం చేయాలని కుల మత రెచ్చగొట్టాలని వాళ్ళ ప్రయత్నం చేస్తూ మీరు అది చేయాలనుకుంటే ముందు మీ రాష్ట్రాలలో అక్కడ మీరు పాలించే బీజేపీ ప్రాంత పాలించే ప్రాంతాలలో ముందు కట్ చేయండి లేకుంటే చట్టసభల్లో తీసుకురండి లేని కారణాలు చూపించాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది మనమెంతో మనకంతా మనకు అది లీగల్ గా తీసుకురావడం రావడం జరిగింది మనమెంతో మనకు కావాలని విద్య అన్ని రకాలుగా రావాలనే ఒక ఆలోచనతో రాహుల్ గాంధీ ఆశయంతో తెలంగాణ కాదు దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో తీసుకురావాలనే ఆలోచన ఉందో ఇది గోల్డ్ మోడల్ గా తెలంగాణ ఫస్ట్ తీసుకురావడం జరిగింది